నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ప్రస్తుతం చలికాలం ఉండటం, అలాగే ఉష్ణోగ్రతలు గణనీయంగా తగ్గడం, కువైట్లో ఎన్నడూ లేని విధంగా గత పది సంవత్సరాలలో లేని విధంగా చలి ఎక్కువగా ఉందని చెప్పి వాతావరణ శాస్త్రవేత్తలు ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు కానీ ప్రవాసులు కానీ ఎవరైతే ఉన్నారో ఎక్కువగా బొగ్గు కుంపట్లు మరియు అలాగే హీటర్లు వాడుతూ ఉన్నారు. దీనిపైన మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కువైట్లోని ప్రజలను హెచ్చరించింది. అలాగే విషపూరిత వాయువులను విడుదలను అలాగే విషపూరిత వాయువులను విడుదల చేసే బొగ్గు ఏదైతే ఉందో పూర్తిగా ఆర్పివేస్తే తప్ప టెంట్ లోపలికి లేదా గది లోపలికి తీసుకురావద్దని చెప్పేసి, అలాగే మెరుగైన గాలి ప్రవాహం మరియు వెంటిలేషన్ కోసం గాలి ప్రసరణను అనుమతించడానికి సరైన వెంటిలేషన్ ఉండేలా చూసుకోవాలని చెప్పేసి తెలిపింది. అలాగే మన యొక్క గదిలో కిటికీ ఉంటే కానీ ఆ యొక్క కిటికీ ఓపెన్ చేసి ఉంచడం వల్ల ఈ యొక్క విషవాయువు ఏదైతే ఉందో బయటికి వెళ్లి తాజా గాలి లోపలికి వచ్చే అవకాశం ఉందని చెప్పేసి, బొగ్గు ఏదైతే ఉందో పూర్తిగా ఆర్పివేసిన తర్వాత మాత్రమే మీ యొక్క గదిలోకి గాని లేకపోతే కైమాలోకి తీసుకువెళ్లాల్సి ఉంటుంది. బొగ్గు పూర్తిగా ఆర్పివేయకుండా మీరు తీసుకుని వెళ్తే కానీ అందులో నుంచి వెలువడే విషవాయువు ఏదైతే ఉందో కార్బన్ మోనాక్సైడ్ మీ ప్రాణాలు తీసివేయచ్చని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ హెచ్చరించింది. పనుకునేటప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో మీ యొక్క రూములలో బొగ్గు ఉండకూడదని చెప్పేసి, అలాగే పిల్లలను బొగ్గుకు దూరంగా ఉంచండి, లేకుంటే వారు దానిని తారుమారు చేసే అవకాశం ఉందని చెప్పేసి, అలాగే అత్యవసర పరిస్థితుల్లో మరియు వెంటనే ఎమర్జెన్సీ నెంబర్ నూట పన్నెండుకు ఫోన్ చేసి సమాచారం అందించాలని చెప్పేసి, మీరు ఏదైనా హీటర్ పెట్టుకున్నా గానీ బొగ్గు కుంపటి పెట్టుకున్నప్పుడు మీకు ఊపిరాడకుండా ఏదైనా మీరు ఇబ్బంది పడుతూ ఉంటే నూట పన్నెండు ఒకటి ఒకటి రెండు వన్ వన్ టూ ఎమర్జెన్సీ నెంబర్కు ఫోన్ చేసి సమాచారం అందిస్తే మేము వెంటనే సంఘటనా స్థలానికి చేరుకొని మీకు వైద్య సహాయం అందిస్తామని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో నూట పన్నెండు అనే నెంబర్ను సేవ్ చేసి పెట్టుకోండి. మీకు ఏదైనా ఎమర్జెన్సీ పరిస్థితులు సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఆ యొక్క నెంబర్కు ఫోన్ చేసి మీరు సహాయం కోరవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.